Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనము, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీకు క్షేమము లేదా? ఆరోగ్యము లేదా? మీరు కలిగి ఉన్న అనారోగ్యమును బట్టి మీకు సమాధానం లేదా? నెమ్మది లేదా? చింతపడుతున్నారా? దుఃఖపడుతున్నారా? ఏం జరుగుతుందో, ఎలా ఉంటానో, నా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో అని, నా కుటుంబం ఎలా ఉంటుందో, నా ఆరోగ్యము దెబ్బతింటే అని బాధపడుతున్నారా? భయపడుతున్నారా? అయితే ప్రభు అంటున్నాడు, నేను నీ ప్రాణాన్ని కాపాడుతాను. పగలు ఎండ దెబ్బ అయినా తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలకుండా నేను నిన్ను కాపాడుతాను. ఒకవేళ నువ్వు డాక్టర్స్ చుట్టూ తిరిగి మెడిసిన్స్ కూడా చాలా మట్టుకు వాడి అలసిపోయి ఇంకా దేవుని మీద ఆధారపడుతున్నావేమో, ఆయన వైపు చూస్తున్నావేమో, అయితే మన ప్రభువు స్వస్థపరిచి యెహోవా ఉన్నాడు. ఆ స్వస్థపరిచి యెహోవా అయిన దేవుడు అంటున్నాడు, నేను నీ ప్రాణాన్ని కాపాడుతానని. నీకు కలుగుతున్న ప్రతి అపాయము నుండి, ప్రతి అనారోగ్యము నుండి, ప్రతి ఇబ్బంది నుండి కూడా నీకు విడుదలను నేను ఇచ్చి నీ ప్రాణాన్ని కాపాడి నేను నిన్ను ఆశీర్వదించి దీవిస్తానని. హల్లెలూయా. చూడండి, ప్రభువు మనకు సంరక్షకుడుగా ఉంటున్నాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. Amen. Praise Lord. God bless you all.